స్వచ్ఛంద సేవ ఆధ్వర్యంలో ఈరోజు రక్ష స్వచ్ఛంద సేవ సంస్థ ఆధ్వర్యంలో అవ్వకు బువ్వ కార్యక్రమం చేయడం జరిగింది.
ఇంకోసారి, ఇంకోసారి.
దీని వ్యవస్థాపక అధ్యక్షులు కాందే సీనన్న గారు మరియు సభ్యులు ప్రతి నెల 45 నుండి 60 మందికి ఉచితంగా బియ్యం పంపిణీ చేయడం జరుగుతుంది. మరియు వర్షాకాలంలో మొక్కలు నాటడం, హెల్త్ క్యాంపులు, చలికాలంలో దుప్పట్ల పంపిణీ, అలాగే పేదవారికి ఆర్థిక సాయం చేయడం, ఎంతో మందికి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ రక్ష వలన ఎంతో మందికి సాయం జరుగుతుంది. జై రక్ష.
జై జై రక్ష. నేడు రక్ష స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో అవ్వకు బువ్వ కార్యక్రమాన్ని ప్రతి నెలలో నిర్వహించే కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు నిర్వహించడం జరిగింది. మరి నిరుపేదలైన అభాగ్యులు, అనాథులు ఎందరికో బాసటగా నిలుస్తూ మరి రక్ష స్వచ్ఛంద సేవా సంస్థ వారి ఆ క్షేమాన్ని కోరుతూ అనేకమైన కార్యక్రమాల్ని మరి తీసుకోవడం జరుగుతుంది. మరి సమాజంలో మరి వారికి జరుగుతున్నటువంటి అన్యాయాలు కానీ, వారికి జరుగుతున్నటువంటి వసతుల్ని కానీ ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. ఉదాహరణకు మొన్న ఈ మధ్యలో ప్రతి వారు అనారోగ్య బారిన పడుతున్నారు. డెంగ్యూ వ్యాధి, తర్వాత చికెన్ గున్యా, తర్వాత టైఫాయిడ్, ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి వ్యాధులు వస్తున్నాయి. అవి నివారించడంలో భాగంగా ఆయిల్ బాల్స్ వేయడం అనేటువంటి జరిగింది. మరి ఇది మరి మీర శ్రావణ్ గారు ఎంతో ఓపికతో వాళ్ళే స్పాన్సర్ చేసి మరి ఆయిల్ బాల్స్ తీసుకొచ్చి అన్ని గటేర్ల లోపల ఎక్కడైతే మురుకు నీటి గుంటలు ఉన్నాయో అక్కడ వేస్తే, అక్కడ వేయడం వల్ల మీద ఒక ఏది పైన ఒక పొర లెక్క ఏర్పడి ఆ దోమలు పెట్టేటువంటి గుడ్లు చనిపోయే అవకాశం ఉంటుంది. మరి ఇటువంటి జాగ్రత్తలు ఎన్నో ఉపయోగిస్తూ మరి సమాజం యొక్క క్షేమాన్ని కోరుతూ, పేద ప్రజల యొక్క పెన్నిధిని కోరుతూ మరి రక్ష స్వచ్ఛంద సేవా సంస్థ ముందుకెళ్లడం జరుగుతుంది. ఇవే కావు, ఇప్పుడు చలికాలంలో సార్ ఇందాక అన్నట్టు దుప్పట్ల పంపిణీ కానీ, ఈ అవ్వకు బువ్వ కార్యక్రమం ప్రతి నెలలో మరి నిరుపేదలైన మరి వీళ్ళ ప్రజలకు మరి మేమున్నామని వాళ్ళకు ఒక ధైర్యాన్ని ఇస్తూ మరి వాళ్ళకు హెల్త్ క్యాంపులు ఇప్పుడే అన్నారు. హెల్త్ క్యాంపు విషయంలో కూడా మేము ఆలోచించి ఇంకా ఈ మధ్య కూడా ఇంకోటి ఏదైనా పెట్టడానికి ప్రయత్నం చేస్తాం. కరోనా సమయంలో అయితే చాలా అనిర్వచనీయమైనటువంటి సేవలు అందించినటువంటి పేరు గల రక్ష స్వచ్ఛంద సేవా సంస్థ మరి ఇది నిర్విఘ్నంగా, నిరాటంకంగా మరి పరిడవిల్లుతున్నది అంటే కారణం మరి మా రెండో వార్డు పరిధిలో ఉన్నటువంటి ఈ ప్రజల యొక్క సంక్షేమాన్ని కోరుతూ మరి డబ్బులకు వెనుక రాకుండా మరి అందరు మేధావులే ఇలా ఎవరికి మరి సమాజం పట్ల అవగాహన ఉన్న వాళ్ళు మరి మంచి చేస్తే ఏం జరుగుతుంది, రేపు పొద్దున ఫ్యూచర్లో వాళ్ళందరికీ ఒక బాసటగా నిలిచి మన యొక్క మానవ సేవే మాధవ సేవగా అని ఏదైతే తలంచి ఈ సంస్థను స్థాపించిండో వ్యవస్థాపక అధ్యక్షులు కాందే సీనన్న, నిజంగా మరి ఆయన అభినందనీయుడు. ఆయన బాటలో మేమందరం ఆయన వెనుక ఉంటూ మరి ఎస్కాట్గా మేమందరం అన్నా మేమున్నాం, మేము కూడా వస్తాము. ఏ కార్యక్రమం పెట్టినా మేము ముందు వరుసలో ఉండి మొక్కలు నాటడం కానీ ప్రతి సమాజంలో ఉన్నటువంటి ప్రతి రుగ్మతను నివారించడానికి, వ్యాధుల్ని నివారించడానికి, ప్రతి సమస్యను పరిష్కరించడానికి మేము అందరం మా వంతు మరి కృషి చేస్తూ ముందుకెళ్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ రక్ష స్వచ్ఛంద సేవ 10 కాలాల పాటు పరిడవిల్లాలని, అంటే ఇంకా మంచి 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 కార్యక్రమాలు చేపట్టాలని, ఆ భగవంతుడు శక్తియుక్తులు ప్రసాదించాలని ఆకాంక్షిస్తూ, మరి జై రక్ష.
జై రక్ష.